హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Ram Pothineni హీరోగా నటిస్తున్న Andhra King Taluka చిత్రం నవంబర్ ఇరవై ఎనిమిదిన విడుదల కానుంది. ఈ సందర్భంగా చిత్ర ప్రమోషన్స్లో భాగంగా రామ్, భాగ్యశ్రీ బోర్సే ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. రామ్ సినిమాలో మూడు పాటల ప్రత్యేకతలను, తన టాలెంట్ ఎలా ఉపయోగించుకున్నాడో వెల్లడించాడు. ప్రముఖ నిర్మాత స్రవంతి రవికిషోర్ సోదరుడి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు రామ్ పోతినేని. దేవదాస్ సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈయన మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. ఆ తర్వాత రెడీ, మస్కా, గణేష్, జగడం, రామ రామ కృష్ణ కృష్ణ, కందిరీగ, ఎందుకంటే ప్రేమంట, ఒంగోలు గిత్త, మసాలా, పండగ చేసుకో, నేను శైలజ, హలో గురు ప్రేమకోసమే, ఉన్నది ఒకటే జిందగీ ఇలా వరుసగా లవ్ స్టోరీ సినిమాలు చేస్తూ అమ్మాయిలు కలల రాకుమారుడిగా, చాక్లెట్ బాయ్గా పేరు సొంతం చేసుకున్నారు రామ్. అయితే ఆ తర్వాత వచ్చిన iSmart Shankar సినిమాతో అద్భుతమైన మాస్ పెర్ఫార్మెన్స్ కనబరిచి ఇటు అబ్బాయిల ఫేవరెట్ హీరో అయిపోయారు. అలా ఈ హీరోకి రెండు వర్గాల అభిమానులు ఉన్నారనడంలో సందేహం లేదు. అమ్మాయిలకు చాక్లెట్ బాయ్గా, అబ్బాయిలకు మాస్ హీరోగా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా Red, Romantic, the Warrior, Skanda, Double iSmart అంటూ వరుస సినిమాలు చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా ఈయనకు సక్సెస్ అందించలేదు. దాంతో కొంతకాలం గ్యాప్ తీసుకున్న రామ్ ఇప్పుడు Andhra King Taluka అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. పి. మహేష్ బాబు దర్శకత్వంలో రామ్ హీరోగా, భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా వస్తున్న చిత్రం ఇది. ఈ సినిమాను Mythri Movie Makers బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్నారు. ఇదిలా ఉండగా నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన సినిమా విడుదలకు సిద్ధం అవుతుండగా తాజాగా చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాలు చేపట్టింది. అందులో భాగంగానే రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో ఈ సినిమా నుంచి విడుదల చేసిన మూడు పాటల ప్రత్యేకతలను రామ్ చెప్పడమే కాకుండా తన టాలెంట్ను కూడా బయటపెట్టేశాడు. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. రామ్ మాట్లాడుతూ, సెప్టెంబర్ నెలలో ఈ సినిమా నుంచి పప్పీ సేమ్ అనే పాటను రిలీజ్ చేశాము. ఈ పాటకి అనూహ్య స్పందన లభించింది. అయితే ఈ పాటను నేనే స్వయంగా ఆలపించాను అంటూ రామ్ తెలిపారు. భాస్కర భట్ల లిరిక్స్ అందించగా వివేక్, మెర్విన్ కంపోజ్ చేశారు. ఇక రెండవ పాట Nuvvunte Chaale అనే పాటను రిలీజ్ చేశారు. ఈ పాటకి లిరిక్స్ స్వయంగా రామ్ రాశారు. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ఈ పాటను ఆలపించగా వివేక్, మెర్విన్ సంగీతం అందించారు. మూడవ పాటగా చిన్ని గుండెలో అంటూ పాటను రిలీజ్ చేసిన విషయానికి తెలిసిందే. అయితే ఈ పాటను కేవలం ఒక్కరోజులోనే కంప్లీట్ చేశామని రామ్ తెలిపారు. రామ్ మాట్లాడుతూ, చిన్ని గుండెలో పాటను కేవలం ఒక్క రోజులోనే పూర్తి చేశాము. మ్యూజిక్ డైరెక్టర్స్తో సెట్కి వెళ్ళాక అక్కడ మాకు చాలా క్లారిటీ ఉంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అని. సో అందరం అక్కడికక్కడే కంపోజ్ చేసేసి లిరిసిస్ట్ను పిలిపించి, ఇది అయిపోతున్న వెంటనే సింగర్ని కూడా పిలిపించి నైట్ లోపే మొత్తం పాట షూటింగ్ కంప్లీట్ చేసేశాము. థియేటర్లలో ఈ పాట చూసేటప్పుడు ఒక ఫాంటసీ వైబ్ తెలుస్తుంది అంటూ రామ్ తెలిపారు. అలా మొత్తానికైతే మూడు పాటలకు సంబంధించిన మూడు ప్రత్యేకతలు చెప్పి తనలోని టాలెంటును కూడా బయటపెట్టారు రామ్.
ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఇంటర్వ్యూ వీడియో వైరల్గా మారింది. మొత్తం మీద Andhra King Taluka చిత్రంలోని పాటలకు రామ్ అందించిన ప్రత్యేకమైన కృషి సినిమాపై అంచనాలను పెంచుతోంది. నవంబర్ ఇరవై ఎనిమిదిన విడుదల కానున్న ఈ చిత్రం ప్రేక్షకుల ఆదరణ పొందుతుందో లేదో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.